ఇప్పుడు నేను చెప్పబోయే రాశుల వాళ్ళకి శ్రావణ మాసంలో శ్రావణ లక్ష్మి అయితే వరాల జల్లైతే కురిపించబోతోంది. సంపదలు సౌభాగ్యాలు ఇచ్చేస్తుంది. శుక్రుడు, బృహస్పతి, కుజుడు, బుధుడు, శని ఈ అన్ని గ్రహాల ప్రభావం కారణంగా ఇప్పుడు నేను చెప్పబోయే రాశుల వాళ్ళకైతే ఎన్నో రాజయోగాలు రాబోతున్నాయి. సో వాటిలో మొదటగా మిథున రాశి. మిథున రాశి వాళ్ళకి శ్రావణ మాసం బాగా కలిసి వస్తుంది. వీరికి ఈ సమయంలో ఆర్థికంగా ఎదురైన సమస్యలు తొలగిపోయి ధనలాభం వస్తుంది. ఊహించని మార్గాల ద్వారా డబ్బు చేతికి వస్తుంది. ఉద్యోగము, వ్యాపారాల్లో వీళ్ళకు ఉన్నత స్థానాలు వస్తాయి. ఈ సమయంలో అన్నీ కూడా వీళ్ళు పై అధికారుల నుంచి మన్ననలు పొందుతారు. సహ ఉద్యోగుల సహకారం ఉంటుంది. విదేశాలకు వెళ్ళే అవకాశం ఉంటుంది. ఇక కర్కాటక రాశి వాళ్ళకు కూడా శ్రావణ మాసం శుభప్రదంగా ఉంటుంది. ఆర్థిక విషయాలలో నిర్ణయాలు తీసుకోవడానికి ఇది మంచి సమయం. కర్కాటక రాశి వాళ్ళకి సంపద విషయంలో ఈసారి తిరుగుండదని చెప్పాలి. చేసే ప్రతి పనిలో విజయాలు సాధిస్తారు. సరైన సమయంలో సరైన నిర్ణయాలు తీసుకుంటారు. సమాజంలో వీరికి గౌరవ